Hello, నమస్తే, వనకం. This is Ravi Kiran and you are watching Ravi Suji Vlogs channel. Hearty welcome to the Ooty series with another exciting episode, shooting spot.
Hi everyone, ఇప్పుడే పైకార వాటర్ ఫాల్స్ చూసేసి షూటింగ్ స్పాట్కి అయితే వచ్చేసాం. షూటింగ్ స్పాట్లో వచ్చేసి ఎంట్రీ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్ పర్ హెడ్ అడల్ట్స్కి. అలాగే మీరు కెమెరా ఏమైనా క్యారీ చేస్తే ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా బిగ్ కెమెరా కానీ మీరు క్యారీ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడైతే షూటింగ్ స్పాట్ చూసేద్దాం. దీని తర్వాత ఇంకా ఎగ్జైటింగ్ స్పాట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కవర్ చేసేద్దాం.
ఇక్కడ నుంచి చూస్తే అక్కడ పైకి వెళ్ళడానికి ఒక దారి కనపడుతుంది కదా, అదే షూటింగ్ స్పాట్. ఈ షూటింగ్ స్పాట్ ఊటీ టౌన్ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే షూటింగ్ స్పాట్ ఎంట్రన్స్. ఈ spot evening around five thirty లోపల క్లోజ్ అయిపోతుంది. ఆ లోపల మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీరు కొంచెం లోపలికి వెళ్ళగానే రైట్ సైడే మీకు టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు టికెట్ తీసుకున్నాక ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి మీరు ఎంటర్ అవ్వాలి. మేము ఈ spot afternoon around three ఓ క్లాక్కి రీచ్ అయ్యాం. మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఈ స్ట్రెచ్లోనే మీరు త్రీ ప్లేసెస్ కవర్ చేయొచ్చు. మేమైతే మార్నింగ్ ఫస్ట్ పైకారా విజిట్ చేసాం. అక్కడైతే మీరు వాటర్ ఫాల్స్ చూడొచ్చు. అలాగే మీకు టైం ఉంటే అక్కడ బోటింగ్ కూడా కవర్ చేయొచ్చు. పైకారా ఫాల్స్ వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది. ఒకవేళ ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే లింక్ పోస్ట్ చేస్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఈ స్ట్రెచ్లో త్రీ ప్లేసెస్ కవర్ చేయొచ్చు అని చెప్పాను కదా, ఇప్పుడైతే మనం టూ ప్లేసెస్ కవర్ చేసేసాం. ఆ థర్డ్ ప్లేస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
హాయ్, ఇది ఫుల్ షూటింగ్ స్పాటే. ఇక్కడ ఈవినింగ్ బాగా టైం స్పెండ్ చేయొచ్చు. Come, let's walk to the top.
ఈ స్పాట్లో ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. కానీ పై వరకు నడిచే లోపల కొంచెం టైర్డ్ అయితే అయిపోతారు.
హాయ్, టాప్కి అయితే ఎక్కేసి వచ్చేసాం. చల్లగా ఉంది, ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. చుట్టూ చూడండి ఎంత బాగున్నాయో views.
That's the end of today's video. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe and press bell icon for instant updates. Signing off for now, this is Ravikiran and you are watching Ravi Suji Vlogs channel.